మన ముకుందా జ్యువెలరీలో Republic sale flat ten percent off on V A అన్ని జ్యువెలరీ మీద. నూతన బ్రాంచెస్ జూబ్లీ హిల్స్, వైజాగ్ లో అతి త్వరలో ప్రారంభం.
సమ్మక్క సారలమ్మ జాతర తుది ఘట్టానికి చేరుకుంది. వనం వీడి జనం మధ్యకొచ్చిన వనదేవతలు మూడు రోజుల పాటు భక్తుల పూజలు అందుకున్నారు. తిరిగి ఈ రాత్రి వనప్రవేశంతో మేడారం మహాజాతర పరిసమాప్తం కానుంది. ఇక మేడారం జనసంద్రంగానే ఉంది. గద్దెల వద్ద నిర్విరామంగా దర్శనాలు కొనసాగుతూనే ఉన్నాయి.
నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర ఇక ఆఖరి పర్వానికి చేరుకుంది. ఇవాళ తల్లుల వనప్రవేశంతో వనజాతర ముగుస్తుంది. సాయంత్రం సమయంలో గద్దెల్ని పరిశుభ్రం చేసి గిరిజన పూజారులు అమ్మవార్లకు సంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. అనంతరం రాత్రి ఏడు గంటల సమయంలో దేవతల వనప్రవేశం ఆరంభమవుతుంది. సమ్మక్క తల్లిని చిలుకల గుట్టకు, సారలమ్మను కన్నెపల్లి ఆలయానికి, పగిడిద్దరాజును మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్లకు, గోవిందరాజుల్ని ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామానికి పూజారులు ఊరేగింపుగా తీసుకెళతారు. దేవతల వనప్రవేశంతో మేడారం మహాజాతర ముగుస్తుంది.
జై జై సమ్మక్క గుడి భక్తుల బంగారు వడి. అరే జై జై సమ్మక్క గుడి భక్తుల బంగారు వడి. సిలకలాది గట్టు మీద సమ్మక్కో నీకు శతకోటి భక్తులమ్మ సరక్క.
మేడారం ఇంకా భక్తులతో కిటకిటలాడుతోంది. మహాజాతర ముగుస్తున్న తరుణంలో లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి వనదేవతలకు నిలువెత్తు బంగారం సమర్పించుకున్నారు. సమ్మక్క సారలమ్మకు చీర, సారే, ఒడిబియ్యం పోసి దేవతల్ని మనసారా కొలుచుకున్నారు. తోపులాటలు, క్యూలైన్లలోనే గంటల సేపు పడిగాపులు పడినా లెక్క చేయకుండా అమ్మవార్ల దర్శనాలు చేసుకున్నారు. క్యూలైన్ల వద్ద మరింత పటిష్టంగా బందోబస్తు నిర్వహిస్తే బాగుండేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమైంది.
గద్దెల వరకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఆ గద్దె వరకు కూడా లైన్ ఉంటే కొంచెం బాగుంటది. అన్ని లైన్లు వస్తాము, గద్దె వరకు రాగానే మిక్స్ అయిపోతున్నారు పిల్లలకి. చాలా అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఎంట్రన్స్ లాగి మొత్తం మిక్స్ అయిపోతున్నారు, అందరు ఆగం ఆగం అయిపోతున్నారు. నెట్టుడు బాగుంది. ఇక్కడ లోపలికి వచ్చినాక కూడా లైన్ పెడితే బాగుంటది.
అమ్మవారి గద్దెల దాకా చేరుకోలేకపోయినాం, చాలా కష్టం అయింది అమ్మవారి గద్దెల దాకా పోవడం. ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ గద్దెల కాడ కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది, బాగా దోసుకుంటున్నారు. ఇంత సిబ్బంది ఉండి కూడా గద్దెల కాడ కంట్రోల్ చేయలేకపోతున్నారు, అదే కొంచెం కష్టంగా ఉంది. ఆ గద్దెల కాడ కూడా కొంచెం సిబ్బందిని పెట్టి కంట్రోల్ చేసి ఉండే ఉంటే ఇంకా బాగుండేది. అదొకటే చాలా ఇబ్బందిగా ఉంది పబ్లిక్కి, అది కొంచెం క్లియర్ చేయండి గద్దెల దగ్గర.
అన్న మా వాళ్ళు తప్పిపోయింది, ఎవరు దొరుకుతలేరు. ఐదుగురు వచ్చినామా, ఐదుగురు అక్కడెక్కడ అయిపోయినాము, ఒక్కదాన్ని అయిపోయినా. ఇట్లుంటే ఎట్లా? మంచి క్రమశిక్షణగా పంపిస్తానా అన్నారు, ఎగ్జామ్ వచ్చేసిండ్రు. ఏంది ఇది? లోపల దుబ్బడే ఎక్కువ ఉంది.
ఇక్కడ హ్యాండిక్యాప్ వాళ్ళకు ఫ్రీ దర్శనం లేదు. అన్ని గుళ్ళల్లో ఫ్రీ దర్శనం ఉంది, కానీ హ్యాండిక్యాప్ వాళ్ళని తీసుకురావాలంటే కష్టమవుతుంది, ముసలి వాళ్ళకు కష్టమవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది.
ఇంకా రాబోయే రోజులలో ఇక్కడ ఉన్న భక్తులకి బా ఓపెన్ షెడ్స్ అయితే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి చిన్న చిన్న తడకల్లో ఉండడం, బహిరంగ ప్రదేశాలలో ఉండడం ఇబ్బందికరం. కావున ప్రభుత్వమే కొన్ని ఓపెన్ షెడ్స్ వేస్తే చాలా బాగుంటుంది.
Medaramలో దర్శనాలు మాత్రం నిరాటంకంగా జరుగుతూనే ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ వనప్రవేశం అనంతరం కూడా భక్తులు భారీగా తరలివచ్చి అమ్మల్ని దర్శించుకుంటారు.